హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
తెనాలిలో కూతురు మీద ఉన్న ప్రేమతో అల్లుడిని చంపేశాడు. అసలు ఎందుకు చంపేశాడు? దీనికి గల కారణాలు ఏంటి?
ఇదొక విచిత్రమైన సంఘటనగా కనబడుతుంది. అంటే నిన్న జరిగింది ఇది. తెనాలిలో కంటెవరం అనే, తెనాలి మండలం కంటెవరం అనే గ్రామంలో నాలుగేళ్లకు ముందు వాసు అనే అబ్బాయి వెన్నెల అనే అబ్బాయి అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. వెన్నెల ఏమో క్రిస్టియను, వాసు ఏమో హిందూ. సో ఈ క్రమంలో ఐదు నెలల క్రితం వాళ్ళు ఇప్పటివరకు బాగానే ఉన్నారు, భార్యాభర్తలు అంతా హ్యాపీగానే ఉంది. అయితే ఐదు నెలల క్రితం మదర్కి పక్షవాతం వచ్చింది, ఆ వాసు వాళ్ళ అమ్మకి. సో నేచురల్గా ఈ అమ్మాయి కోడలు కాబట్టి ఆమెని చూసుకుంటూ ఉంది. అట్లాగే ఆ అమ్మాయికి ఇంట్లో పనులు కూడా చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మొన్న ఇరవయో తేదీ ఇరవై ఐదవ తేదీ క్రిస్మస్ సందర్భంగా కూతుర్ని చూడడానికి వాళ్ళ నాన్న వాళ్ళ బాబాయ్ ఇద్దరు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఆయన అక్కడ చాలాసేపు ఉన్నాడు. ఉన్నప్పుడు వాళ్ళ కూతురు ఎంత కష్టపడుతుంది అనేది ఆయన దగ్గరుండి చూశాడు. పక్షవాతం కాబట్టి ఆమెకు అన్ని పనులు ఆమె అన్నీ మంచంలోనే అయిపోతున్నాయి. అవంతా క్లీన్ చేయడం, ఆమెని తొడవడము అవన్నీ చేస్తుంది ఈమె. అట్లాగే ఇంట్లో పనులు కూడా చేస్తుంది. క్షణం తీరిక లేకుండా పనిచేస్తున్న కూతుర్ని చూసి చాలా బాధేసింది తను. వీడు ప్రేమించి పెళ్లి చేసుకొని నా కూతుర్ని ఒక పని మనిషి కంటే కూడా హీనంగా చూస్తున్నాడు అన్న కోపం ఆయనకు వచ్చింది. ఇద్దరు కలిసి అల్లుడిని నిలదీశారు. అల్లుడితో గొడవ వేసుకున్నారు, నీకు బుద్ధి లేదా, ఇలాగ పని చేయిస్తావా నా కూతురుతో అది ఇదని. దాంతో అతనికి కోపం వచ్చింది. మా అమ్మ పక్షవాతం వచ్చున్నప్పుడు చూసుకుంటే తప్పేముంది అని అతను ఆర్గ్యూ చేసి ముందు మీరు వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళని తరిమేస్తాడు బలవంతంగా. సో వీళ్ళు వచ్చేసారు. వాళ్ళు అదే ఊర్లో వీళ్ళకి బంధువులు ఉన్నారు, మేరీ అని. ఆ మేరీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళు తమ బాధని పంచుకున్నారు. ఇట్లా నా కూతుర్ని వాడు హింస పెడతా ఉన్నాడు, టార్చర్ చేస్తున్నాడు, మొత్తం వెట్టి చాకరీ చేయించుకుంటున్నాడు కూతురు దగ్గర, మళ్ళీ ఏమో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఇవన్నీ బాధపడి చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక ఈ మేరీ ఏం చేసిందంటే వాళ్ళ కొడుకులకి చెప్పింది. కొడుకులు ఇంటికి వస్తే ఇట్లా చెప్ చెప్పేసి బాధపడ్డారా అని అని చెప్పింది. దాంతో వీళ్ళిద్దరు ఏం చేశారంటే కర్రలు తీసుకొని ఇంకొంతమందిని తీసుకొని వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళారు. ఇంటి మీదకి వెళ్ళి ఆ వాసుని కొట్టారు. వాసు బ్రదర్ గోపి సహాయానికి వస్తే అతన్ని కూడా తీవ్రంగా కొట్టేశారు. అయితే కొట్టిన క్రమంలో వాసు పారిపోయాడు, ఎస్కేప్ అయ్యి ఎస్కేప్ అయ్యి పారిపోయాడు. ఊర్లో కూడా మిగతా వాళ్ళు చోటు చేసుకున్నారు, అయిపోయింది వదిలేసేయండి అతన్ని, అని చెప్పారు. వీళ్ళు వదిలేశారు. కానీ మళ్ళీ నైట్ లెవెన్కి అతను వాసు తిరిగి ఇంటికి వచ్చాడు. వాళ్ళ మామ ఆయన తిరుపతిరావు కూడా విషయం చెప్పాడు. ఆయన కూడా ఇంటికి వచ్చాడు. ఇద్దరు కలిసి వచ్చారు ఇంటికి. అది విషయం తెలిసి వీళ్ళు మేరీ కొడుకులు మళ్ళీ కత్తులు తీసుకొని వెళ్ళారు. ఈసారి చంపేయాలని డిసైడ్ అయ్యారు. కత్తులు తీసుకొని వెళ్ళి అతన్ని వాసుని పొడిచారు. ఈ తిరుపతిరావు అడ్డొస్తే ఆయన కూడా కర్రలతో సీరియస్ కొట్టారు. తిరుపతిరావు బతికాడు కానీ వాసు అయితే చనిపోయాడు. ఇది సంఘటన. ఈ సంఘటనకు సంబంధించి డిఎస్పి జనార్దన్ రావు ఇప్పటి వరకు తొమ్మిది మంది ఈ మేరీ కొడుకులు వాళ్ళకి సహాయం చేసిన ఆ ఊర్లో వాళ్ళు తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. సో దీన్ని అంటే ఇలాంటి సంఘటన ఇది కొద్దిగా రేర్ సంఘటన. మామూలుగా మనకు దీంట్లో కనబడేది ఏంటంటే వాసు ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్న అబ్బాయి ఆ అమ్మాయి దగ్గర పని చేయిస్తున్నాడు అనేది వాస్తవం. అంటే ఇంట్లో మామూలుగా పెళ్ళి అయినాక భార్యలు జాబ్ లేనప్పుడు ఇంటి పనులన్నీ చేస్తారు. వాళ్ళ అమ్మ ఇక్కడ ఎక్స్ట్రా ఏంటంటే వాళ్ళ అమ్మ పక్షవాతం ఉంది కాబట్టి, బెడ్ రిడన్ కాబట్టి ఆమెకి ఎక్కువ పనులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది వీళ్ళు చూసినప్పుడు వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అది చాలా బాధేసింది. కానీ ఇక్కడ కూతురు ఏమంటుంది, వెన్నెల ఏమంటుంది అనేది మిస్సింగ్ ఈ స్టోరీలో. మెయిన్ ఆ అమ్మాయి కదా, ఆ అమ్మాయి విల్లింగ్గా చేస్తుందా లేకపోతే ఫోర్స్ఫుల్గా చేస్తుందా అనేది తెలియదు మనకి. లేదా ఆ అమ్మాయి వీళ్ళ నాన్న వాళ్ళకి ఏమన్నా చెప్పిందా, నాకు ఇట్లా ఇబ్బందిగా ఉంది, నన్ను ఇట్లా పని చేయిస్తున్నాడు తను భర్త అనేది చెప్పిందా, పోలీసులకి ఏం చెప్పింది, ఈ వెర్షన్ లేదు దీంట్లో. అంటే కంప్లీట్ పిక్చర్ మనకు తెలియదు. దీన్ని అనలైజ్ చేయాలంటే కం కంప్లీట్గా దీని స్టోరీకి సంబంధించిన తెలియదు. ప్రాబ్లం ఏంటంటే మీడియా రిపోర్టింగ్ అనేది గతంలో కంటే కూడా ఇప్పుడు ఏమైందంటే షాలోగా మారిపోయింది. షాలో అంటే ఇన్డెప్త్గా వెళ్ళి విచారించి ఏ కోణం, వీళ్ళ కోణం ఏంటి, వాళ్ళ వెర్షన్ ఏంటి. ఇప్పుడు మేరీతో మాట్లాడితే ఆమె ఒక వెర్షన్ ఇస్తుంది, వాళ్ళ కొడుకులు ఇస్తారు, వీళ్ళ మాట్లాడితే వాసు ఇస్తారు, వాసు వెన్నెల భార్య వెన్నెలతో మాట్లాడితే ఒక వెర్షన్ వస్తుంది, వెన్నెల వాళ్ళ ఫాదరు వాళ్ళ బ్రదర్తో మాట్లాడితే ఒక వెర్షన్ వస్తుంది. ఇన్ని వెర్షన్స్ ఉన్నాయి. సో ఈ వెర్షన్లలో మొత్తం వింటే మనం ఒక దీన్ని అనలైజ్ చేయొచ్చు, ఒక కన్క్లూజన్కి రావచ్చు. ఇదేంటంటే జస్ట్ పై పైన కనబడుతుంది. అంటే కూతురు బాధపడుతుంది తల్లిదండ్రుల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మనకు మాత్రం తెలిసింది. నిజంగా అమ్మాయి బాధపడుతుందా, అమ్మాయి విల్లింగ్గా చేస్తుందా తెలియదు. సో ఏదేమైనా ఇదొక కాన్ఫ్లిక్ట్ అనుకుంటే మనం జనరల్గా మాట్లాడుకుంటే కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అనేది ఎలా చేయాలి, ఎలా చేస్తున్నారు జనం. నేను అనేకసార్లు ఈ పాయింట్ చెప్తుంటాను. అంటే ఎక్కువ హత్యలు కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ చేతగాక Jump jumping to extreme measures అనమాట. దానికి ముందు చాలా మెజర్స్ ఉంటాయి, రెజల్యూషన్కి చాలా మెథడ్స్ ఉంటాయి. ఆ మెథడ్స్ని ఎవరు కూడా ఫాలో కావట్లేదు. ఆ మెథడ్స్ ఫాలో కాకుండానే జంప్. నిజానికి మేరీ కొడుకులకి సంబంధం లేదు ఇష్యూతో, వాళ్ళు బంధువులు, వీళ్ళు చెప్పారు, వాళ్ళకి కూడా అది అబ్బాయిలకు కూడా డైరెక్ట్గా చెప్పలే. ఇదేంటంటే కమ్యూనికేషన్ ఎట్లా ఉంటుందంటే, నేను నీకు చెప్తే నువ్వు ఇంకొకరికి చెప్పి వాళ్ళు ఇంకొకరికి చెప్పేసరికి అది మారిపోతుంది వెర్షన్. సో మేరీకి ఒక వెర్షన్ అర్థమైంటుంది, మేరీ వాళ్ళకి చెప్పేటప్పుడు ఇంకొక వెర్షన్ అర్థమైంటుంది. వాళ్ళకి లేకపోతే అంత కోపం రావాల్సిన అవసరం ఏముంటుంది? సో వాళ్ళకి ఏ వెర్షన్ చెప్పారో తెలీదు. వాళ్ళు వెళ్ళి కొట్టాల్సినంత అవసరం ఉంది, ముందు అసలు మాట్లాడచ్చు కదా అతనితో పోయి, ఇట్లా తరిమేసావంట కదా నువ్వు, నీ సంగతి ఏమిటి, మేము అమ్మాయి తరపున ఉన్నాము, అమ్మాయిని ఇట్లా చేస్తే కరెక్ట్ కాదనేది ముందు మాట్లాడాలి కదా. లేదు, కర్రలతో కర్రలు తీసుకొని ఆల్రెడీ జనాన్ని తీసుకొని వెళ్ళారని చెప్తున్నారు. సో దాని తర్వాత కొట్టారు, అయిపోయింది. మళ్ళీ చంపాల్సిన అవసరం ఉంది, చంపితే ఇప్పుడు అమ్మాయి లైఫ్ కూడా ఇదవుతుంది కదా. సో ఇవన్నీ దీంట్లో ప్రాబ్లమ్స్. మామూలుగా మనకు సైకలాజికల్గా చూసినప్పుడు ఒక కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్కి బేసిక్గా ఏంటంటే సోర్స్ ఆఫ్ the conflict అంటారు. ఆ కాన్ఫ్లిక్ట్కి సోర్స్ ఏంటి? కాన్ఫ్లిక్ట్ అంటే ఘర్షణ, సంఘర్షణ. సో ఒక ఘర్షణ ఇద్దరు వ్యక్తుల మధ్య కావచ్చు, సమూహాల మధ్య కావచ్చు, ఘర్షణ వచ్చినప్పుడు ఆ ఘర్షణకి సోర్స్ ఏంటనేది ఆలోచించాలి. దీనికి నెగోషియేషన్ అనేది ఫస్ట్ స్టెప్. నెగోషియేషన్ అంటే పరస్పరం మాట్లాడడం. సో ఇప్పుడు ఈ కేసులో ఇతను మాట్లాడాల్సిన పేరెంట్గా ఆ అమ్మాయితో ముందు మాట్లాడాలి. ఆ అమ్మాయి విల్లింగా లేదా చూడాలి. ఒకవేళ విల్లింగ్ అయినా కూడా మనం హెల్త్ పాడవుతుంది ఇలా పనిచేస్తే అని చెప్పి మాట్లాడాలి. మాట్లాడినప్పుడు వాళ్ళ ఇప్పుడు అతను ఎందుకు చేయిస్తున్నాడు, అతనికి ఆర్థిక వేరే వాళ్ళని పెట్టుకుని ఆర్థిక స్తోమత లేక చేయిస్తున్నాడా, ఇవన్నీ కూడా కన్సిడర్ చేయాలి. లేకపోతే ఆల్టర్నేటివ్ ఏంటి, ఆమెను చూడాలి, ఆల్టర్నేటివ్ ఏంటి, ఆమెను ఏమన్నా హోమ్స్ వేరే ఏమన్నా హోమ్స్ ఉన్నాయా పెట్టడానికి, ఇట్లాంటివంతా. కొడుకు ఏమో తల్లిని తను పక్షవాతం వచ్చినప్పుడు తన దగ్గర ఉండి చూసుకోవాలనుకుంటాడు, కానీ తను జాబ్ చేస్తున్నప్పుడు తనకు కుదరదు కాబట్టి భార్య దగ్గర చేస్తున్నాడు. సో ఇటువంటి ఒక నెగోషియేషన్ అనేది చేస్తే కొంతవరకు ఇద్దరు కూడా పరస్పరం అర్థం చేసుకొని దీన్ని సాల్వ్ వైపుగా, సొల్యూషన్ వైపుగా వెళ్తారు. రెండోది మీడియేషన్. ఇద్దరు వ్యక్తుల మధ్య ఘర్షణ వచ్చినప్పుడు ఇద్దరే సాల్వ్ చేసుకోలేకపోతే నెగోషియేషన్ మీద మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేయాలి. ఆ మూడో వ్యక్తి ఇద్దరి ఆబ్జెక్టివ్గా ప్రాబ్లం చూస్తాడు. ఇన్వాల్వ్ అయిన వాళ్ళు సబ్జెక్టివ్గా ఆలోచిస్తారు. యువతల వాళ్ళేమో కోపం ఉంటుంది, నా బా నా కూతురు దగ్గర పనిచేస్తున్నాం, అవతల వాడికేమో నా మదర్కి కోడలు అత్తకి కోడలు చేస్తే తప్పేంటి అనేది అతనికి పాయింట్ ఆఫ్లో ఉంటుంది. దీన్ని బ్యాలెన్స్గా చూడగలిగింది మూడో వాళ్ళు ఉంటారు. అది కూడా సాధ్యం కానప్పుడు ఆర్బిట్రేషన్ అంటారు. ఆర్బిట్రేషన్ అంటే ఇప్పుడు మధ్యవర్తి అంటే అతనికి డెసిషన్ మేకింగ్ ఉండదు, చెప్పగలడు మాత్రమే. ఆర్బిట్రేషన్ అంటే డెసిషన్ మేకర్ కూడా, ఇద్దరు తరపున డెసిషన్ తీసుకోగలిగిన ఒక పెద్ద మనిషి. సో ఇది ఇది ఫాలో కండి అని చెప్తే ఇద్దరు కూడా వినాలి, దాన్ని ఆర్బిట్రేషన్ అంటారు. అది దాని తర్వాత కొలాబరేషన్. కొలాబరేషన్ ఏమంటే అందరూ కలిసి కూర్చొని వాళ్ళ తరపున పెద్ద మనుషులు, వీళ్ళ తరపున పెద్ద మనుషులు కూర్చొని కొలాబరేట్ అయ్యి ఒక మధ్య మార్గంగా ఒక పరిష్కారం చూడడం. కాంప్రమైజ్ కాంప్రమైజ్ అంటే ఇద్దరి వైపు నుంచి కొంత కాంప్రమైజ్ అవ్వడం. ఇప్పుడు అతని వైపు నుంచి కూడా అతని ఈ అమ్మాయికి సపోర్ట్గా ఒక మెయిడ్నో ఎవరినో పెట్టడం, ఆమె ఇంటి పనులు ఏవో కొంత హెల్ప్ చేస్తే ఈ అమ్మాయి తల్లిని చూసుకుంటుంది. అటువంటి ఒక అవతల కాంప్రమైజ్. ఇతను వీళ్ళు కూడా ఏమన్నా వీళ్ళకి ఆర్థిక స్తోమత ఉంటే వీళ్ళు కూడా కొంత హెల్ప్ చేయడం కూతురు కోసం, ఇది కాంప్రమైజ్ అంటారు. అంటే రెండు వైపులా కూడా కొంత రాజీ పడ్డం. చివరిది ఏంటంటే అవాయిడెన్స్ అండి. కాన్ఫ్లిక్ట్ని వీలైతే అంటే చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్కి ఇది పనిచేస్తుంది, కాన్ఫ్లిక్ట్ని అవాయిడ్ చేసేయడం లేదా పోస్ట్ పోన్ చేయడం. ఇప్పటికిప్పుడు పరిష్కారం లేదనుకున్నప్పుడు దాని నుంచి దూరం రావడం, దానికి పోస్ట్ పోన్ చేయడం, తర్వాత కాన్ఫ్లిక్ట్ని అక్కడితో పోస్ట్ పోన్ చేసేసి డి దాంతో ఫేస్ చేయకుండా ఉండడం. చాలా సమస్యలు పోస్ట్ పోన్ అనేది పరిష్కారం. చాలాసార్లు ఈ పోస్ట్ పోన్ చేయకనే ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇప్పుడు ఒక అమ్మాయి ఎగ్జామ్లో ఫెయిల్ అయింది, ఆ అమ్మాయికి క్రైసిస్ ఏంటి, ఎగ్జామ్లో ఫెయిల్ అయితే నెక్స్ట్ నన్ను అందరూ ఎలా చూస్తారు ఏంటి అనేది కాన్ఫ్లిక్ట్, ఇన్నర్ ఇన్నర్ కాన్ఫ్లిక్ట్. అమ్మాయి అమ్మాయి పోస్ట్ పోన్ చేస్తే దీన్ని ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఈ కాన్ఫ్లిక్ట్ని పోస్ట్పోన్ చేస్తే అమ్మాయికి సొల్యూషన్ దొరుకుతుంది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇమీడియట్గా సొల్యూషన్ వచ్చి ఆత్మహత్య కానీ హత్య కానీ. కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అనేది ఈ మెథడ్స్లో సైంటిఫిక్గా వెళితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే హత్య చేయడమో లేకపోతే ఆత్మహత్య చేయడం, ఈ రెండు ఎక్స్ట్రీములకి వెళ్తున్నారు. ఈ కేసు కూడా అటువంటి ఒక ఎక్స్ట్రీమ్ కేసు.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే సింపుల్ ప్రాసెస్గా అంటే హ- హత్య చేసుకోవడం, ఆత్మహత్య చేయడము, ఇంకొకటి ఇలా ఈజీగా చేసేస్తే పని అయిపోతుంది. అలా చేసే బదులు ఇద్దరు కూర్చొని ఆలోచించుకొని ఇంకొ ఇంకొంచెం టైం స్పెండ్ చేసి దీని గురించి ఏంటి మనం ఒక ఆలోచన చేసుకొని చేసుకుంటే ఇంకా బాగుండేది. ఎందుకంటే ఇది గతంలో కూడా చాలా ఇలాంటివి జరిగాయి ఉమ్, జరిగాయి.
చాలా జరుగుతుంటాయి.
దానివల్ల చంపుకుంటూ పోతే ఏమొస్తుంది సార్? ఇద్దరు అర్థం చేసుకొని చేసుకుంటే బాగుండేది.
అదే ఇది ఏంటంటే ఇంపల్సివ్గా రియాక్షన్ రియాక్ట్ అవుతారు ఎమోషనల్గా. అంటే రేషనల్ థింకింగ్ కాకుండా ఎమోషనల్గా రియాక్ట్ అవ్వడం అనేది ప్రధాన కారణం. వీళ్ళు ఫాదరు వాళ్ళ బ్రదర్ ఎమోషనల్గా రియాక్ట్ అయిపోయారు, కూతురు ఇలా చేస్తుండగానే ఎమోషనల్గా రియాక్ట్ అయిపోయి అక్కడికక్కడే గొడవ పడ్డారు. That is major problem. అట్లాగే అతను కూడా, వాసు కూడా ఎమోషనల్గా రియాక్ట్ అయ్యాడు. ఇంకా వీళ్ళైతే ఇంకా ఎక్స్ట్రీమ్, వీళ్ళకి ఇది ఒక సాకులాగా దొరికింది వీళ్ళ లోపల ఉండే ఒక యానిమల్ ఇస్టిక్ అండ్ ఇన్స్టింక్ట్ని బయట పెట్టడానికి కోసం మేరీ కొడుకులకి ఒక సాకు ఇదంతే. వాళ్ళు వాళ్ళల్లో ఆ కైండ్ ఆఫ్ ఉంది, అంత వైలెన్స్ వాళ్ళ లోపల ఉంది, దానికి ఒక సాకు దొరికింది.
Okay sir, thank you sir.
Thank you అండి.